హాయ్ అండి అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కొన్ని రాసుల వారికి ఒక అద్భుతమైన మహాయోగాన్ని తీసుకురాబోతుంది వారి జీవితంలో ప్రతిరోజు అదృష్టమే తలుపు తడుతుందని గ్రహాల సంచారం అనుకూలించడం వలన ఈ నాలుగు రాసుల వారికి ఒక స్వర్ణయుగం ప్రారంభం కానుంది ఈ కాలంలో వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది ఏళ్ళుగా ఎదురు చూస్తున్న కళలు ఆశయాలు కళ్ళ ముందే నెరవేరుతాయి ఆర్థికంగా చూస్తే అపారమైన సంపద వారి తలుపు తడుతుంది ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి వ్యాపారాలలో ఊహించని లాభాలు వస్తాయి ఉద్యోగాలలో ప్రమోషన్స్ జీతాల వంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు పాత అప్పులు తీరిపోయి ఆర్థికంగా స్థిరపడతారు ఇక సామాజికంగా వారికి కీర్తి ప్రతిష్టలు ఆకాశాన్ని నడుతాయి వారు ఎక్కడికి వెళ్ళినా గౌరవం మర్యాదలు లభిస్తాయి వారి మాటలకు విలువ పెరుగుతుంది వారి నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి కుటుంబ జీవితం కూడా ఎంతో ఆనందంగా ప్రకాశవంతంగా ఉంటుంది ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి బంధుమిత్రులతో సంబంధాలు బలపడతాయి ఈ యోగ కాలంలో వారు ఏ పని మొదలుపెట్టినా విజయం వారిని వరిస్తుంది వారిలో ఆత్మవిశ్వాసం పెరిగి ఎలాంటి సవాళ్ళనైనా ధైర్యంగా ఎదుర్కోవటం అసలు ఎందుకు ఈ రాసుల వారికి అదృష్టం పడుతుంది అనే ఆలోచన మీకు వచ్చే ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో గురువు ఈ రాసుల వారికి అదృష్టాన్ని రాజయోగాన్ని కలిగిస్తాడు దేవగురువైన బృహస్పతి అనుగ్రహంతో సుమారు ఆరు నెలల పాటు వారి జీవితంలో ప్రతిరోజు ఒక పండగలా మారనున్నది గురుగ్రహం ఒక రాష్ట్రం సుమారు ఒక సంవత్సరం పాటు సంచరిస్తాడు ఈ రాసు మార్పును గురు సంచారం అంటారు మరియు ఇది జ్యోతిష శాస్త్రంలో ఒక చాలా పెద్ద సంఘటనగా గుర్తించబడుతుంది గురువు తన స్థానాన్ని మార్చినప్పుడు దాని ప్రభావం భూమిపై ఉన్న ప్రతి ఒక్కరి జీవితంపై పడుతుంది కొన్ని రాసుల వారికి ఈ సంచారం ఒక మహాయోగాన్ని ఒక స్వర్ణ యోగాన్ని తీసుకువస్తుంది వారి కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం వారి తలుపు తడుతుంది గురువు యొక్క దృష్టిని అమృత దృష్టి అంటారు అంటే ఆయన దృష్టి ఏ రాశి లేదా ఏ స్థానంపై పడుతుందో ఆ స్థానానికి సంబంధించిన శుభ ఫలితాలు రెట్టింపు అవుతూ ఉంటాయి అక్కడ ఉన్న దోషాలు తొలగిపోతాయి గురువు అనుగ్రహం ఉంటే దైవికమైన లక్షణం ఉన్నట్లే ఆయన దై ఉంటే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయం సంపద మరియు కీర్తి వాటంతటవే వచ్చి చేరుతాయి అందుకే గురువును ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలో సర్వశుభాలు శుభ ఫలితాలు రెట్టింపు అవుతూ ఉంటాయి అక్కడ ఉన్న దోషాలు తొలగిపోతాయి గురువు అనుగ్రహం ఉంటే దైవికమైన లక్షణం ఉన్నట్లే ఆయన దై ఉంటే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయం సంపద మరియు కీర్తి వాటంతటా అవే వచ్చి చేరుతాయి అందుకే గురువును ప్రసన్నం చేసుకోవటం జీవితంలో సర్వశుభాలు కలుగుతాయి మరి అదృష్ట రాసులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఓం అని కామెంట్ చేయండి ఇప్పుడు మనం ఆ అదృష్ట రాశులు ఏంటో వారికి గురుగ్రహం ఎలాంటి అద్భుతమైన ఫలితాలను అందించబోతుందో వివరంగా తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఆరులో గురు అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారిపోతున్న మొదటి రాశి వృషభ రాశి ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఒక అద్భుతమైన శుభయోగాన్ని తీసుకురాబోతుంది దేవగురువైన బృహస్పతి మీ రాశి నుండి రెండవ రాశి ఇంట అంటే తన కుటుంబ వాక్స్థానంలో సంచరించిపోతున్నారు శాస్త్రంలో రెండవ స్థానం చాలా కీలకమైనది గురువు ఈ స్థానంలోకి ప్రవేశించడం వలన మీ ఆర్థిక పరిస్థితుల్లో ఊహించని మార్పులు రాబోతున్నాయి దీన్ని కోటీశ్వర యోగం అని చెప్పవచ్చు ఈ సమయంలో మీకు ధన ప్రవాహం పెరుగుతుంది ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి మీకు ఏ వ్యాపారం చేసినా ఏ ఉద్యోగంలో ఉన్న డబ్బుకు లోటు అనేది ఉండదు చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు చేతికొందుతుంది పాత అప్పులు తీర్చి ఆర్థికంగా స్వేచ్ఛను పొందుతారు పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం బంగారము భూమి లేదా ఇతర ఆస్తులపై పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మీకు అపారమైన లాభాలను అందిస్తాయి కేవలం డబ్బు సంపాదించడమే కాదు దాన్ని పొదుపు చేయడంలో కూడా మీరు విజయం సాధిస్తారు గురువు అనుగ్రహంతో మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి ఏవైనా గొడవలు మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోయి అందరూ కలిసిమెలిసి ఉంటారు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం బలంగా ఉంటుంది వివాహం సంతానం వంటి శుభవార్తలు వింటారు మీ మాటకు విలువ పెరుగుతుంది మీరు మాట్లాడే విధానం ఎంతో ఆకర్షణీయంగా ప్రభావవంతంగా ఉంటుంది మీ మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు ఇది వృత్తిపరంగా మీకు ఎంతగానో సహాయపడుతుంది పై అధికారులను సహోద్యోగులను మీ మాటలతో ఆకట్టుకొని కార్యాలయంలో మీ గౌరవాన్ని పెంచుకుంటారు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉండి గొప్ప విజయాలను అందిస్తాయి ఆరోగ్యం కూడా చాలా మెరుగ్గా ఉంటుంది మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ గురు సంచారం ఆర్థికంగా కుటుంబ పరంగా మరియు వ్యక్తిగతంగా ఒక స్వర్ణయుగంలో ఉండబోతుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం పట్టబోతున్న ఈ రాశికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని తీసుకువస్తున్న రాశి మిథున రాశి ఎందుకంటే బృహస్పతిని ఈ రాశిలోనే అంటే మీ లగ్నంలోనే సంచరించబోతున్నారు నేరుగా మీ రాశిలోనే అంటే మీ లగ్నంలోనే సంచరించబోతున్నారు దీనినే జన్మగురువు అంటారు ఇది అత్యంత శక్తివంతమైన మరియు శుభప్రదమైన యోగాలలో ఒకటి గురువు నిరాశలో ఉండటం వలన మీ వ్యక్తిత్వం పూర్తిగా మారిపోతుంది మీలో ఆత్మవిశ్వాసం అవుతుంది మీ ఆలోచన విధానంలో సానుకూల దృక్పథం పెరుగుతుంది మీరు జ్ఞానవంతులుగా వివేకవంతులుగా ప్రకాశిస్తారు సమాజంలో మీ గౌరవం కీర్తి ప్రతిష్టలు నిమ్ముడింపజేస్తాయి ప్రజలు మీ సలహాల కోసం మీ మార్గదర్శకత్వం కోసం వస్తారు మీ రూపంలో ఒక కొత్త తేజస్సు ఆకర్షణ వస్తాయి ఇది మాత్రమే కాదు జన్మలగ్నంలో ఉన్న గురువు తన దివ్యమైన దృష్టిని ఐదు ఏడు తొమ్మిదవ స్థానాలపై చేస్తాడు ఐదవ స్థానం విద్య సంతానం సృజనాత్మకతకు సంబంధించింది గురు దృష్టి వలన విద్యార్థులు చదువులో అద్భుతంగా రాణిస్తారు ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కళలు నెరవేరుతాయి సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు శుభవార్తలు అందుతాయి ఇప్పటికే పిల్లలు ఉన్నవారికి వారి పిల్లల వలన సంతోష గర్వకారణమైన సంఘటనలు జరుగుతాయి ఏడవ స్థానం వివాహం భార్యాభర్తల మధ్య ప్రేమ అన్యోన్యత పెరిగి వారి దాంపత్య జీవితం ఎంతో ఆనందంగా సాగుతుంది వ్యాపారంలో భాగస్వాములతో సంబంధాలు బలపడి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది ఇక తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం గురువు దృష్టి వలన మీ అదృష్టం రెక్కలు తొడుగుతుంది మీరు ఏ పని మొదలుపెట్టినా అదృష్టం కలిసి వచ్చి విజయాలు సాధిస్తారు తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి ఆయన ఆరోగ్యం బాగుపడుతుంది ఆధ్యాత్మిక ప్రయాణాలు తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది మొత్తం మీద మిథున రాశి వారికి ఈ గురు సంచారం వారి జీవితాన్ని సంపూర్ణంగా మార్చివేసి ఆరోగ్యం ఐశ్వర్యం జ్ఞానం కీర్తి మరియు కుటుంబ సంతోషాన్ని అందిస్తుంది ఇక రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం పట్టపోతున్న మూడవ రాశి కన్యారాశి ఈ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృత్తి ఉద్యోగ రంగాలలో ఒక అద్భుతమైన మైలురాయిగా వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృత్తి ఉద్యోగ రంగాలలో నిలిచిపోతుంది దైవగురువైన బృహస్పతి మీ రాశికి పదవ స్థానమైన కర్మరాజ్య స్థానంలో సంచరించబోతున్నారు పదవ స్థానం ఒక వ్యక్తి యొక్క వృత్తి కీర్తి ప్రతిష్టలు సామాజిక హోదాను సూచిస్తుంది ఈ స్థానంలో శుభగ్రహమైన గురువు సంచారం చేయటం వలన మీరు వృత్తి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధ్రోహిస్తారు ఉద్యోగం చేస్తున్న వారికి ఎప్పటి ఎదురు ఎదురుచూస్తున్న ప్రమోషన్లు లభించే అవకాశం బలంగా ఉంది జీతం ఊహించని స్థాయిలో పెరుగుతుంది మీ పనికి గుర్తింపు లభించి పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు మీకు ముఖ్యమైన బాధ్యతలు అప్పగించబడతాయి నాయకత్వ పదవులు వరించే అవకాశం ఉంటుంది కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి అర్హతకు తగిన గొప్ప అవకాశం లభిస్తుంది ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన సమయం వ్యాపారం చేసేవారికి ఇది ఒక స్వర్ణయుగం వారి వ్యాపారం విస్తరించి లాభాలు వెల్లువెత్తుతాయి కొత్త ప్రాజెక్టులు ఒప్పందాలు కుదుర్చుకుంటారు రాజకీయాలు సామాజిక సేవారంగాల్లో ఉన్నవారికి ప్రజల్లో ఆదరణ పెరిగి వారి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పదవ స్థానంలో ఉన్న గురువు తన దృష్టిని రెండు నాలుగు ఆరవ స్థానాలపై ప్రసరింపజేస్తాడు రెండవ స్థానంపై గురు దృష్టి వలన మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది కుటుంబంలో కూడా సంతోషం వెల్లివిరుస్తుంది నాలుగవ స్థానంపై గురు దృష్టి వలన కూడా వాహన యోగాలు కలుగుతాయి కొత్త ఇల్లు కొనుక్కోవడం లేదా కట్టుకోవడం కొత్త వాహనాలు కొనుగోలు చేయడం వంటి కళలు నెరవేరుతాయి తల్లితో సంబంధాలు బలపడతాయి ఆమె ఆరోగ్యం బాగుపడుతుంది ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది ఆరవ స్థానంపై గురు దృష్టి వలన శత్రువులు పోటీదారులపై విజయాలు సాధిస్తారు వివాదాలకు అనుకూలంగా వివాదాలు పరిష్కారం అవుతాయి ఆరోగ్యపరంగా కూడా ఇది మీకు మంచి సమయం రెండు వేల ఇరవై ఆరులో అదృష్టం పట్టబోతున్న నాలుగవ రాశి వృచ్చిక రాశి ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కొన్ని ఊహించడానికి బృహస్పతి ఎనిమిదవ స్థానంలో సంచరించబోతున్నారు సాధారణంగా అష్టమ స్థానంలో గురువు సంచారాన్ని కొంతకాలంగా కష్టకాలంగా భావించినప్పటికీ ఈ స్థానం ఆకస్మిక ధనలాభాలకు వారసత్వ సంపదకు లోతైన జ్ఞానానికి మరియు ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతీక గురువు అంటే శుభగ్రహం ఈ స్థానంలో ఉండటం వలన మీకు కొన్ని అనూహ్యమైన మార్పుల ద్వారా అదృష్టం వరించబోతుంది ఈ కాలంలో మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం బలంగా ఉంటుంది వారసత్వంగా ఆస్తి రావటం బీమా ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు అందటం లేదా చిరకాలంగా రావాల్సిన డబ్బు హఠాత్తుగా చేతికి రావటం వంటివి జరగవచ్చు ఇది మీ ఆర్థిక పరిస్థితిని ఒక్కసారిగా మార్చివేస్తుంది అంతేకాకుండా ఎనిమిదవ స్థానం పరిశోధనలకు రహస్య శాస్త్రాలకు సంబంధించింది ఈ సమయంలో మీ అంతర్జ్ఞానం పెరుగుతుంది జ్యోతిష్యం వాస్తవ ఆధ్యాత్మికత వంటి విషయాలపై ఆసక్తి పెరిగి వాటిలో లోతైన పరిజ్ఞానాన్ని సంపాదిస్తారు పరిశోధనా రంగంలో ఉన్న విద్యార్థులకు శాస్త్రవేత్తలకు ఇది అద్భుతమైన సమయం వారు తమ పరిశోధనలలో గొప్ప విజయాలను సాధిస్తారు అష్టమ స్థానంలో ఉన్న గురువు తన దృష్టిని పన్నెండు రెండు నాలుగు స్థానాలపై సాధిస్తాడు పన్నెండవ స్థానంపై గురు దృష్టి వలన విదేశీ ప్రయాణ యోగం కలుగుతుంది విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వారికి విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి ఇది అనుకూల సమయం ఖర్చులు పెరిగినప్పటికీ అవి శుభకార్యాలకే ఉంటాయి రెండవ స్థానమైన ధనస్థానంపై గురుదృష్టి ఉండటం వలన మీ ఆర్థిక పరిస్థితి విస్తారంగా ఉంటుంది ఇప్పుడు మనం చెప్పుకున్న ఆకస్మిక లాభాలు మీ సంపద పెరుగుతుంది కుటుంబంలో కూడా శాంతి సంతోషం నెలకొంటాయి నాలుగవ స్థానంపై గురుదృష్టి వలన గృహ వాహన సౌక్యం కలుగుతుంది మానసిక ప్రశాంతత లభిస్తుంది ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండటం అవసరం పెద్ద సమస్యల నుండి బయటపడతారు మొత్తం మీద రుచి వారికి ఈ గురు సంచారం జీవితంలో ఒక పెద్ద పరివర్తనను తీసుకువస్తుంది అదృష్టం ద్వారా ఆర్థికంగా బలపడతారు మరియు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ రాసుల వారికి గురుగ్రహ సంచారం వలన అద్భుతమైన యోగాలు అదృష్టాలు కలగబోతున్నాయని తెలుసుకున్నాం అయితే ఈ గ్రహాల అనుగ్రహం మనకు అండగా ఉన్నప్పుడు మనం కూడా కొన్ని పరిహారాలు దైవ కార్యాలు చేయటం వలన ఆ శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి మరియు ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా తొలగిపోతాయి గురుగ్రహం యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందడానికి ఈ రాసుల వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను శ్రద్ధగా పాటిస్తే చాలా మంచిది ప్రతి గురువారం రోజున ఉపవాసం ఉండటం లేదా ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించటం చాలా శ్రేయస్కరం బృహస్పతికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం శనగలు పసుపు వస్త్రాలు పసుపు పువ్వులు వంటివి గుడిలో దానం చేయటం వలన గురుగ్రహం ప్రసన్నమవుతాడు ముఖ్యంగా గురువులకు పెద్దలకు మరియు పండితులకు గౌరవం ఇవ్వటం వారికి సేవ చేయటం గురు అనుగ్రహాన్ని పొందడానికి ఉత్తమమైన మార్గం మీ జ్ఞానాన్ని విద్యను ఇతరులతో పంచుకోవడం కూడా ఒక రకమైన గురు సేవయే ప్రతిరోజు లేదా కనీసం ప్రతి గురువారం ఓం బృహస్పతి అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వలన మీ చుట్టూ ఒక సానుకూల శక్తి వలయం ఏర్పడుతుంది అరటి చెట్టును పూజించడం దానికి నీరు పోయటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది పేద విద్యార్థులకు పుస్తకాలు చదువుకోవడానికి అవసరమైన వస్తువులు దానం చేయటం వలన గురువు యొక్క కరుణ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది కుంకుమ లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వలన గురువు బలం పెరుగుతుంది చిన్న చిన్న పరిహారాలను భక్తి శ్రద్ధలతో పాటించడం వలన గురుగ్రహం మీకు అందించబోయే అదృష్టాన్ని సంపదను మరియు కీర్తిని మీరు సంపూర్ణంగా అందుకోగలుగుతారు చివరిగా ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి రెండు వేల ఇరవై ఆరులో గ్రహాలు మీకు అద్భుతంగా అనుకూలిస్తున్నాయని అదృష్టం మీ వెంటే నడుస్తుందని చెప్పినప్పుడు దాని అర్థం మీరు ఏమీ చేయకుండా కూర్చున్న పనులన్నీ వాటంతటవే జరిగిపోతాయని కాదు శాస్త్రం ఏ సమయంలో ఏ పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయో సూచిస్తుంది గ్రహాల అనుగ్రహం అనేది ఒక రైతుకు అనుకూలమైన వాతావరణం లాంటిది సరైన సమయంలో వర్షం పడి ఎండ కాస్తే పంట బాగా పండుతుంది కానీ అసలు విత్తనాలే నాటకుండా పొలాన్ని దొన్నకుండా ఉంటే వాతావరణం ఎంత అనుకూలంగా ఉన్నా పంట పండదు కదండి అదేవిధంగా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు మరింత ఉత్సాహంగా రెట్టింపు కృషితో పనిచేయాలి మీ లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని సాధించడానికి ప్రణాళికలు వేసుకోవాలి ఈ సమయంలో మీరు చేసే చిన్న చిన్న ప్రయత్నం కూడా గొప్ప విజయాలను అందిస్తుంది స్వామర్థనాన్ని నిరాశను వదిలిపెట్టి ఇదే సరైన సమయం అని నమ్మి ముందుకు సాగాలి మీ కళలను సాకారం చేసుకోవడానికి ఎంతకంటే మంచి అవకాశం దొరకదు గ్రహాల బలం మీ ఆత్మవిశ్వాసాన్ని పంచాలి మీలోని శక్తిని బయటికి తీసుకురావాలి అవకాశాలు వాటంతట అవే రావచ్చు కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి కాబట్టి సానుకూల దృక్పథంతో పట్టుదలతో ప్రయత్నాలను కొనసాగించండి ఒక అద్భుతమైన అధ్యాయంగా మార్చుకోండి మీ కృషి గ్రహాల అనుగ్రహం కలిసి మీ జీవితాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తాయి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి